లేకపోయినా ఎలా ఉంటామంటే నీట్గా ఉంటాం. దేవుని పిల్లలు మనం ఎలా ఉంటాం? నీట్గా ఉంటాం. నేను ఇలా ఉన్నాను, ఈ షర్ట్ ఇప్పితే లోపల బనియన్కి ఎన్ని బొక్కలు ఉన్నాయో మీకు కనపడతాయి, కానీ నేను చెప్పలేను. ఎందుకంటే పైకి ఎలా ఉంటుంది, లోపల వేరే విధంగా ఉంటుంది. అంటే తిన్నా తినకపోయినా మనం ఎలా కనపడతాం? నీట్గానే ఉంటాం. అంటే ఇప్పుడు వీరు తెల్లని వస్త్రాలు వేసుకుని, ఎవరో పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు ఎంతో పై అంగి ధరించుకుని ఎంతో ఆనందంగా సంతోషంగా వెళ్తా ఉంటుంటే మనోడేమనుకున్నాడో తెలుసా? ఆ కూర్చున్నటువంటి వ్యక్తి, మళ్ళీ దొరికింది ఈ దినం గిరాకీ నాకు, ఇన్ని రోజుల నుంచి ఇంత గిరాకీ ఎప్పుడు దొరకలేదు, మంచి వ్యక్తులు వస్తున్నారు. ఎవరో వీళ్ళు చూసి ఏదో పాపం వీళ్ళ దగ్గర ఏదో డబ్బు దశకం బాగానే ఉండుంటది, అట్లీస్ట్ ఎంతలో కొంత నాకైనా ఇవ్వకపోతాడని ఏం చేస్తున్నారు? ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? వీరి వైపుకు తేరి చూస్తా ఉన్నాడంట. తేరి చూస్తున్నటువంటి సమయంలో వీరు ఆ దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గరికి ఇంకా తేరి చూస్తున్నారు. ఆహా సంతోషం సంతోషం అన్నట్టు చూస్తున్నాడు, ఏమన్నా ఇస్తాడేమన్నట్టుగా చూస్తా ఉంటే అప్పుడు వీళ్ళు ఏమన్నారు చెప్పండి? ఏమన్నారు? వెండి బంగారము మా దగ్గర లేదు. ఇదేంటి డబ్బులు ఇస్తాడేమని చూస్తే ఇదే వీళ్ళేంటి వెండి బంగారం అంటున్నారు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా మీరు? మరి ఎందుకన్నాడు చెప్పండి వెండి బంగారాలు నా దగ్గర లేవని? మీరు అనుకుంటున్నారంటే అనుకుంటలేదు అన్నారు కదా. మరి ఎందుకు అనుకున్నారు, ఎందుకు అంటారు ఈ మాట వీళ్ళు వెండి బంగారాలు మా దగ్గర లేవని? అప్పుడు డబ్బు వెండి రూపంలోను బంగారం రూపంలో ఉండేది. అదే అర్థం చేసుకోవాలి. వెండి బంగారాలు మా దగ్గర లేవంటే అర్థం ఏంటంటే డబ్బులు మా దగ్గర లేవు, డబ్బులు మా దగ్గర లేవు. అప్పుడు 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 కాలంలో డబ్బు ఎలా ఉండేదంటే వెండి రూపంలోను బంగారం రూపంలో ఉండేది. యేసు ప్రభుని ఎన్ని నాణాలు కమ్మేశాడు చెప్పండి? ఏ వెయ్యి రూపాయల కాయిన్లు లేకపోతే రూపాయి నోట్లు ఇచ్చాడు అక్కడ. ఏంటయ్యి? ఏంటది? వెండి నాణాలు. అంటే డబ్బును వెండి నాణాలతో బంగారు నాణాలతో చేసేవారు. కాబట్టి వీళ్ళు ఏమంటారో తెలుసా? ఆ వ్యక్తిని చూసి ఏమంటున్నారు? వెండి బంగారాలు మా యొద్ద లేవు గాని మాకు కలిగినదే నీకిచ్చుతున్నాము. కాబట్టి చెప్తున్నాను, నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నడు, దేవునికే మహిమ కలుగును గాక. వెంటనే ఏం చేశాడు చెప్పండి? అతను కాళ్ళు లేవు, ఎండిపోయినాయి, చేతులు లేవు, ఎండిపోయినాయి. ఎప్పుడైతే ఈ మాట వారు పలికారో వెంటనే ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యం, ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగింది. వెంటనే నర నరాలలో రక్తధారలు ప్రోక్షింపబడ్డాయి. కాళ్ళు చేతులు మంచిగా, ఒక మంచిగా ఏ రీతిగా ఉంటుందో ఆ రీతిగా వచ్చేసింది. వెంటనే ఈ మాట వీళ్ళు అన్న వెంటనే, అతను విన్న వెంటనే ఏం చేశాడు చెప్పండి? దిగ్గున లేచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకప్పుడు ఏం కనబట్టలేకపోయారు?
చెప్పండి. ఒకప్పుడు ఏమి, ఇప్పుడు దెయ్యం వెళ్ళగొట్టడం కష్టమా, ఈ వ్యక్తిని లేపడం కష్టమా?
దయ్యాన్ని వెలగొడతాము కష్టము, ఈజీ అయిపోతుంది.
ఇతను లేపటం కష్టం. ఎందుకంటే ఇతనికి అన్ని ఊడిపోయినాయి, ఎన్ని ఎండిపోయినాయి. దెయ్యం అంటే పోవంటే పోవచ్చు, అది పోకపోయినా కాసేపు మౌనంగా ఉంటే పోయింది అన్న పోయింది అనొచ్చు. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏం జరుగుతుంది? క్రియ జరుగుతుంది. ఇక్కడ క్రియ జరుగుతుంది. నువ్వు లేచి నడవమంటే కుంటివాడు, కాళ్ళు చేతులు పనిచేయనటువంటి వ్యక్తి లేచి నడుస్తున్నాడంటే ఇది అద్భుతమైనటువంటి కార్యం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడు జరిగింది ఈ కార్యం?
పరిశుద్ధాత్మ ద్వారా వచ్చినప్పుడు
పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చినప్పుడు మాత్రమే జరిగింది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్ముడు మనకు శక్తినిస్తాడు, బలాన్ని ఇస్తాడు. ఇంకొకటి ఏంటంటే దేవుని యొద్దకు చేరుకునే మార్గాన్ని కూడా మనకు ఆయనే చూపిస్తాడు. అందుకని మీకు ఒక మాట అన్నాను, యోహాను పదహారు పదమూడులో ఎక్కడ నడిపిస్తాడంటే ఆయన ఎక్కడికి నడిపిస్తాడు? సత్యాన్ని గురించి ఈయన చెప్పాడు. సత్యాన్ని గురించి నేను సాక్ష్యం ఇచ్చుతున్నాను అన్నాడు. ఎవరు? ప్రభు అయినా యేసుక్రీస్తు. ఆ సత్యం ఎవరు? ఆయనే. ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఒక ఆయన వస్తాడు మీ మీదకి, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మను నేను మీ యొద్దకు పంపిస్తాను. ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని, ఈ మాటకు అర్థం తెలియనటువంటి ప్రజలు ఎన్నెన్నో తరిమిట్లు పడతా ఉంటారు. సత్యమేంటి, సర్వసత్యమేంటి? ఆ సర్వసత్యమే ఈ పరిశుద్ధాత్ముడు చేసే కార్యాలు. ఇప్పుడు ఇంతవరకు మనం రెండు చూసాం. ఏంటది? మొట్టమొదటిగా ఏం చేస్తాడు పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు? పాపాన్ని గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి మనల్ని ఒప్పింపజేస్తాడు.
ఒప్పిస్తాడు.
అలాగ నువ్వు ఒప్పుకున్నావంటే నీలో ఎవరున్నట్టు?
పరిశుద్ధాత్మ
అలాగా నువ్వు ఒప్పుకుని నువ్వు పశ్చాత్తాపడి ఏడుస్తున్నావంటే దేవుని సన్నిధిలో నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని సాదృశ్యం. అంతేగాని కొట్టుకుని ఎగిరి కింద దొలితే కాదు, ఇది నీలో జరుగుతుందంటే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని అర్థం. రెండోదేంటి? రెండోదేంటి పరిశుద్ధాత్ముడు చేసే కార్యం?
సత్యము, సత్యంలో నుంచి సర్వసత్యంలో
రెండోదేంటి? దేవుని యొద్దకు నిన్ను తీసుకొని వెళ్ళడానికి మార్గాన్ని చూపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. ఇది కూడా నేను మీకు తెలియజేయచ్చు. ఒక ఇథియోపియా నుంచి ఒక కందకే అనే స్త్రీ వస్తుంది. అంటే స్త్రీ అని అన్నాను, మరి ఒక నపుంసకుడు నపుంసకుడు వచ్చాడు, వెళ్ళిపోతా ఉన్నాడు మరలా. అప్పుడు ఫిలిప్పు యేసు ప్రభుతో ఉన్నప్పుడు ఏమైనా చేశాడా?
చేయలేదు,
మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతో ఫిలిప్పు ఉన్నప్పుడు ఏమైనా చేయగలిగాడా?
చేయలేదు, లేదు.
ఫిలిప్పు చేసిన కార్యం ఏమైనా ఉందా? లేదు. కానీ పరిశుద్ధాత్ముడు దిగినప్పుడు, వారి మీదకి వచ్చినప్పుడు, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతా ఉన్నాడు. ఫిలిప్పు, ఇదిగో పలానా చోట ఒక ఆమె ఒక ఆయన వచ్చాడు. ఒక ఆమె అన్నాను, ఆయన అన్నాను తెలియదు, మొత్తం మీద ఒక ఆయన వచ్చాడు.
నప నపంచకుడు
వచ్చి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తిరిగి మళ్ళా ఆరాధన చేసి తన దేశానికి వెళ్ళిపోతూ ఉన్నాడు.
వెళ్ళిపోతు వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోతున్నటువంటి ఆ వ్యక్తి ఒక పని చేస్తున్నాడు. ఏంటి ఆ పని? ఏం చేస్తాడంట?
యెషయా గ్రంథము ఎన్నో అధ్యాయం చదువుతున్నాడు? ఎన్ని? యాభై మూడు. అదే మనకి యేసు ప్రభు వారు పడవలసినటువంటి పాటలన్నీ కూడా మన కొరకు, ఆయన అనుభవించవలసిన శ్రమలన్నీ కూడా యాభై మూడు అధ్యాయంలోనే ఉన్నాయి. ఆ యాభై మూడు అధ్యాయం చదువుతున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి? అతనికి ఏమీ అర్థం అవట్లేదు. చదువుతున్నాడు కానీ అతనికి ఏం అర్థం అవట్లేదు. అసలు ఎవరి గురించి చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు, ఆ అధ్యాయంలో ఎవరిని గురించి ఆ గ్రంథకర్త ఆ యెషయా గారు తెలియజేశారో ఆ వ్యక్తికి ఏమీ అర్థం కావట్లేదు. కాబట్టి నువ్వు ఇప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏం చేయాలంట? అతని రథం ఎక్కి అతనికి సువార్త చెప్పు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు తీసుకెళ్లారండి ఇప్పుడు ఆయన్ని? ఒక సామెత ఉంది కదా, ఉట్టికి ఎగరలేమంటున్నాం. ఒక ఉట్టు కట్టి దాని మీద ఉన్న అన్నం తీసుకోరంటే దాన్ని ఎగరలేరు కూరది. అప్పుడు కాలం అమ్మ, ఇప్పుడు ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఏది మిగిలిన ఎక్కడ పెట్టేస్తారు? ఇప్పుడు ఏది మిగిలినా సరే ఫ్రిడ్జ్లో తోసేస్తా ఉంటారు ఇప్పుడు. కానీ ఆ కాలంలో అలా కాదు. ఉల్లిపాయలైనా పచ్చిమిరకాయలైనా మిగిలిపోయిన అన్నమైనా సద్దనమైనా కూర అయినా ఎక్కడ పెట్టేవారు చెప్పండి? అమ్మ ఎక్కడ పెట్టేవారు? ఏంటి నేనే అంటున్నా, మీకేం తెలియదా ఏంటి? ఎక్కడ పెట్టుకునేవారమ్మా? ఉట్టి కట్టి అలడదీసేవారు పైన. యా ఎందుకు కట్టేవారు చెప్పండి? ఎందుకు ఉట్టు కట్టి అలడదీసేవారు చెప్పండి?
కుక్కలకి, పిల్లులకి, నక్కలకి అందకుండా.
ఎందుకు కట్టేవారు? వెరీ గుడ్, ఆమె చెప్తుంది చూడండి, ఆమెకు బాగా అనుభవం. ఎందుకంటే ఆ కాలం నాటి మనిషి కాబట్టి. మీకు ఆ కాలం గురించి తెలుసులేదేమో కానీ ఆమె కన్నా పూర్వకాలంలో ఉన్నారు ఇంకా, కానీ వాళ్ళు చెప్పలేదు. ఎందుకు కట్టేవారు అంటే సీమలు పట్టకుండా, కుక్కలు వచ్చినా అది ఎగర అది ఎగిరిన అందదు కదా, దానికి పైకి ఉంటది కదా, అది తినకుండా, పిల్లులు తినకోకుండా, పాడైపోకోకుండా, కింద ఉంటే ఆ గాలి ఈ గాలి తగులుతుంది కదా అంటారు కదా మీరే, గాలి తగిలి పాడైపోయింది అంటారు కొంతమంది. నిన్న ఒకసారి క్యారేజ్ పెట్టుకున్నాను కాలు మధ్యలో, నాకు కాలు తగిలి పాడైపోతే ఉండి అయ్యగారు అన్నారు. ఏం పాడైపోతుందమ్మా, బాగానే ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది ఇది తగిలి పాడైపోద్దేమో కొంతమంది ఏం చేస్తారు, తీసుకెళ్లి ఉట్టుని పెట్టేవారు. అలాగా ఇప్పుడు ఫిలిప్పు గారి పరిస్థితి ఏంటి?
పాడే
వయసు పైబడింది, నాలా నాట వయసు ఉండొచ్చు. ఇప్పుడు అతను వెళ్ళేది ఏంటి? అమ్మ ఐథియోపియా రాణి కందకే వెళ్ళేది ఏంటి? ఎలాగెళ్తుందామె? ఎలాగెళ్తుందామె? రథం మీద రెండు మూడు గుర్రాలు కట్టబడినటువంటి రథం మీద ఆమె వెళ్తుంది. ఈయన ఎలా ఉన్నాడు?
నడుచుకుంటున్నాడు.
అమ్మ నేను గ్రంథం గురించి చెప్పట్లేదు, ఈయన ఎలాగెళ్తున్నాడు చెప్పండి, ఈయన ఎలాగెళ్ళాడు చెప్పండి. ఏముంది ఈయన దగ్గర?
ఏమీ లేదు, నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు రథాన్ని అందుకోవాలంటే ఏం కావాలి?
గుర్రం కావాలి.
ఇంకొక రథమైనా కావాలి. ఆ గుర్రాల కంటే ఈ గుర్రాలు ఎక్కువగా పరిగెట్టాలి.
పరిగె
అది ఎక్కడో ఉంది, ఈయన ఎక్కడో ఉన్నాడు, మళ్ళా అందుకోవాలి. కానీ ఇప్పుడు ఎలా తీసుకెళ్తాడు పరిశుద్ధాత్ముడు చెప్పండి?
మరి గాలి గాలి
ఎలా తీసుకెళ్తాడు ఈ వ్యక్తిని? పరిగెట్టుకుంటూ నేను పరిగెడతానమ్మా, ఎక్కడ దాకా? నన్ను పరిగెట్టమంటే ఇక్కడ దాకా పరిగెడతాను నేను. అక్కడ దాకా పరిగెట్టిన తర్వాత ఏమవుతుంది చెప్పండి నాకు?
ఆవేశం వస్తుంది,
మా అంటే ఒక యాభై మీటర్లు పరిగెడతాను, లేకపోతే వంద మీటర్లు పరిగెడతాను. తర్వాత ఏమొస్తుంది నాకు?
ఆవేశం వచ్చేది.
ఆయాసం వస్తుంది. తర్వాత నా వల్ల కాదు, అక్కడ కూర్చుంటాను. అవునా?
అవును,
ఫిలిప్పీ పరిస్థితి కూడా అంతే. ఆ వయసు నా వయసు ఉండొచ్చు ఆయన.
మనిషి
ఇప్పుడు ఆయన ఎక్కడ పరిగెడుతున్నాడు? ఆమె తన దేశానికి వెళ్ళిపోతుంది ఐథియోపియాకి. ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడు? సమరయలో ఉన్నాడు. ఈ సమరయ నుంచి అంట ఎక్కడికి వెళ్ళాలంట? ఆమెను ఎదుర్కోవాలంట. మరి అది ఎలాగ వెళ్ళాడు చెప్పండి?
ఐదు పరిగెత్తుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు ఎవరు తీసుకెళ్లారు? ఎవరు చూపెట్టారు మార్గం?
పరిశుద్ధాత్మ
ఎవరు తీసుకెళ్లారు ఆయన?
పరిశుద్ధాత్ముడే తీసుకెళ్ళాడు,
ఎవరు తీసుకెళ్లారు? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే అతనికి శక్తినిచ్చి ఆ మార్గాన్ని చూపించాడు. ఆ మార్గంలో తనని ఆ రథం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు.
తీసుకెళ్ళాడు.
వెళ్తున్నటువంటి రథం ఎక్కడం ఎవరితో తను ఎక్కుతాను?
అవదు,
స్లో అయిన బండి ఎక్కలేకపోతున్నాం మనం, స్లో అయిన బస్సు ఎక్కలేకపోతున్నాం మనం. ఈ రథం ఇప్పుడు ఏమని ఆఫ్ చేయమని చెప్పినోడు లేడు, ఆపమని చేసేవాడు లేడు. వెళ్ళిపోతా ఉంది స్పీడ్గా, వెళ్ళిపోతున్నటువంటి స్పీడ్గా వెళ్తున్న రథం మీద ఏం చేశాడంటే సడన్ గా ఎక్కేసాడు.
ఎక్కుకొచ్చినాడు.
ఎవరు చూపించారు ఈ మార్గం? ఎవరు తీసుకెళ్లారు ఈయన ఇలాగా?
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధాత్ముడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన పాపుల దగ్గరికి మార్గం చూపిస్తాడు, దేవుని దగ్గరికి కూడా మార్గాన్ని చూపిస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు. నీలో ఉన్నప్పుడు, నీ మీదకి వచ్చినప్పుడు, నిన్ను దర్శించినప్పుడు దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత విషయం దాన్ని పక్కన పెడదాం, ఏం జరిగిందో అది పక్కన పెడదాం. మూడో విషయాన్ని కూడా మనం చూద్దాం, ఒకసారి ఆలోచించేద్దాం. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ప్ర- ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
దేవునికే మహిమ కలుగును గాక. ఇక్కడేం జరుగుతుంది చెప్పండి?
ఆమేన్.
ఇక్కడేం జరుగుతుంది చెప్పండి?
సువార్త ప్రకటించబడుతుంది,
ఒక వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు అనేక రకాలైనటువంటి అర్థం మనకు కనబడుతుంది అందులో. ఇక్కడ ఏం కనబడుతుందో చెప్పండి. ఇప్పుడు
వాక్యం ప్రకటింపబడుతుందట.
మళ్ళీ చదవండి ఆ మాట,
ప్రభు నా మీదకు వచ్చి
మళ్ళీ చదవండి ఆ మాట.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
చెప్పండి, ఇప్పుడు ఏం కనబడుతుంది మీకు?
ప్రక
ఏం కనబడుతుంది?
పరిశుద్ధాత్ముడు కామన్. నేను చెప్పే దాంట్లో పరిశుద్ధాత్ముడు ప్రతి దాంట్లోనూ ఉంటాడు. కానీ క్రియ ఏం జరుగుతుంది చెప్పండి?
సువార్త ప్రకటింపబడుతుంది.
అది దేవునికి మహిమ కలుగును గాక.
అభిషేక్.
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు నీ మీదకి వస్తే నీలో ఏం జరుగుతుందంటే నిన్నేం చేస్తాడు ఆయన? అభిషేకిస్తాడు నిన్ను. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము నీకు ఇస్తాడు ఆయన. ఆ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో నువ్వేం కలుగుతావంటే శక్తి కలిగి ఏం చేయగలుగుతావు?
సువార్తను ప్రకటిస్తుంది.
సువార్తను చెప్పగలుగుతావు. సువార్తను చెప్పగలుగుతావు. ఏ కార్యములైనా చేయగలుగుతావు పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడే. లేకపోతే నీ ద్వారా ఏమీ కావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇంకా ముందు ముగించాలి, నేను చూడలే టైం ఇప్పుడు చూశాను, అదంతా అక్కడికి వెళ్ళిపోయింది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరిన్ని విషయాలు రాబో.